కఠిన నిజాలు 64. చాలా ఆటోలలో ఇరువైపులా ఉండే సైడ్ అద్దాలు వెనుక వచ్చే వాహనాల కోసం అమర్చినట్లు చూపిస్తూ, కావాలని ప్యాసింజర్ల వైపు తిప్పి వెనుక కూర్చున్న స్త్రీలను చూస్తూ వాహనం నడుపుతున్న ఆటో డ్రైవర్లు చాలామంది ఉన్నారు. ప్రశ్నిస్తే తప్ప వారు ఆ అద్దాల స్థితిని మార్చరు. మరికొందరు ఆటో డ్రైవర్లు దురుసుగా మాట్లాడుతూ నా ఇష్టం, నా ఆటో అంటూ ప్రయాణికులను ఇబ్బంది పెడుతుంటారు. అందుకే ఇప్పటికీ ఆటో వాళ్ళు అంటే ప్రజలకు ఒక చిన్న చూపు. ఆటో ఎక్కాలంటే ఏదో తెలియని భయం. అర కిలోమీటర్ దూరానికి కూడా వందల్లో అడిగే అత్యాస ఆటో డ్రైవర్లు కూడా చాలామంది ఉన్నారు. రాత్రి సమయంలో ఆ 100 కాస్త 500 అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. త్వరగా వృద్ధిలోకి రావాలని, ఆటో ఎక్కే కస్టమర్ మాత్రం త్వరగా బికారిగా మారాలని కంకణం కట్టుకుంటారు అత్యాస ఆటో డ్రైవర్లు. అందరూ ఆటో డ్రైవర్లు చెడ్డవారని చెప్పడం లేదు. కానీ కొందరు చేస్తున్న విపరీత పనుల వల్ల చాలామంది ఆటో డ్రైవర్లను అనుమానిస్తున్నారు ప్రజలు. ఇప్పటికే రకరకాల యాప్స్తో ప్రజలు వారి ప్రయాణ పద్ధతిని మార్చుకున్నారు. కొందరు సొంత బండి కొనుక్కొని ఆటోలకు పూర్తిగా స్వస్తి చెప్పారు. అత్యాశతో త్వరగా డబ్బు సంపాదించాలనుకుంటే అంతే త్వరగా పోగొట్టుకోవడం లేదా పరిస్థితి దిగజారడం తప్పదు. ధర్మబద్ధంగా న్యాయమైన ధరలతో కస్టమర్లను గౌరవిస్తూ ఆటో వృత్తిని పవిత్రంగా భావిస్తే ప్రజలు కూడా ఆటో వారిని మరింత అభిమానిస్తారు. వారి ప్రతి ప్రయాణానికి, ప్రతి అవసరానికి మిమ్మల్ని ఆశ్రయిస్తారు. సరైన ప్రవర్తనతోనే సరైన వృద్ధి అని గమనించిన రోజు ఆటో డ్రైవర్ల జీవితాలు బాగుంటాయి. అంతా సవ్యంగా సాగుతుంది.